Hello అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ థర్డ్ పర్సన్ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి మనం ఈరోజు రీడింగ్లో చూస్తామండి, ఓకేనా? ఈ పర్సన్కి ఎవరు రైట్ పర్సన్ అనుకుంటున్నారు, మీరా లేదా థర్డ్ పర్సనా? మనం ఈరోజు టాపిక్లో చూడబోతున్నాం. మీకు కనుక రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజొనేట్ అవుతుంది అంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు, ఎలాంటి ఏజ్ పర్సన్ అయినా చూడొచ్చండి. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? ఒకవేళ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఉండదు, ఓకేనా? అమౌంట్ పే చేయాలన్నమాట, అది అర్థం చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, ఇక్కడ మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ థర్డ్ పర్సన్ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి చూస్తామన్నమాట, ఓకేనా? ఫస్ట్ మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్కి చూస్తాం. మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అండి, the Empress, Death, Eight of Pentacles, Nine of Swords, Temperance, the Hierophant, Queen of Cups, Three of Swords, Knight of Swords, Eight of Cups, Eight of Swords అండి. నేను కొన్ని కార్డ్స్ క్లారిఫికేషన్ చేస్తాను దీంట్లో. క్వీన్ ఆఫ్ కప్స్కి అండ్ టెంపరెన్స్, కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి. ఓకే, అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి మనం చూస్తాం. థర్డ్ పర్సన్ మీద ఈ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? ఒకవేళ ఇది రీడింగ్ మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అనుకునే వాళ్ళు చూడొచ్చండి, ఓకేనా? థర్డ్ పర్సన్ అంటే ఎవరైనా వస్తారండి, ఫ్యామిలీ ఆర్ అదర్ పర్సన్, అలా ఎవరైనా వస్తారనమాట, ఓకేనా? Seven of Pentacles, Devil, King of Swords, Strength కనిపిస్తున్నాయా? Okay, ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the డేకి ఏమొచ్చింది? టూ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఓకే, ఫస్ట్ మనము మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అని మనం చూసుకుందామండి. ఓకేనా? మనం ఇక్కడ ఫస్ట్ కార్డ్ ఏమొచ్చింది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఈ పర్సన్కి మీ మీద అన్కండిషనల్ లవ్ ఉంది అండ్ మీరు ఎంప్రెస్ లెవెల్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు. అండ్ ఇక్కడ మీకేదో మనీ బెనిఫిట్స్ ఉన్న పర్సన్, మీరు చాలామంది మీ పర్సన్ మనీ హెల్ప్ చేశారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఏదో మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఉద్దేశంతో తను ఫస్ట్ మీతో వచ్చారండి. మీతో చాలా బాగున్నారు రిలేషన్లో. అండ్ మీకు ఏదో మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది కూడా ఈ పర్సన్ ఇచ్చి ఉన్నారనమాట కొంతమందికి. ఓకే, ఈ పర్సన్ ఎప్పుడైతే తన లైఫ్ పార్ట్నర్ ఈ విధంగా ఉండాలి అనే క్వాలిటీస్ ఉంటాయి కదా, కొంతమంది కలలు కంటారు వారి లైఫ్ పార్ట్నర్ గురించి ఈ విధంగానే ఉండాలి, తను ఇలాగే ఉండాలి, ఇలా ఇలాంటి డ్రెస్ వేసుకోవాలి, ఈ విధంగా రెడీ అవ్వాలి, అండ్ ఇంత పొడవు ఉండాలి, ఇంత కలర్ ఉండాలి, అలా అలాగనమాట. సో అవన్నీ మీలో ఉన్నాయండి. ఈ పర్సన్ ఏదైతే కలలు కన్నారో అవన్నీ క్వాలిటీస్ మీలో ఉన్నాయన్నమాట. ఇక్కడ మిమ్మల్ని ఈ పర్సన్ ఒక ఎంప్రెస్ లెవెల్లో చూసారండి. కానీ ఏదో సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి ఇక్కడ రిలేషన్ అయితే ఎండ్ అయిపోయినట్టుగా చూపిస్తుంది. మేబీ ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గర ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ దగ్గర లేరు. ఈ పర్సన్ మనసులో మీ మీద అన్కండిషనల్ లవ్ ఉంది. అండ్ ఇక్కడ మనీ రిలేటెడ్గా కూడా మీకు మీ పర్సన్కి ఏదో బెనిఫిట్స్ మీ దగ్గర చూసి తను రావడం కూడా జరిగినట్టుగా చూపిస్తుందండి కొంతమందికి. ఓకే, మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే కావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. కానీ ఇక్కడ థర్డ్ పర్సన్ని మాత్రం తను వదలడం లేదండి ఈ పర్సన్. ఓకే, తను మీ దగ్గర వస్తారు ఈ పర్సన్, తప్పకుండా రీయూనియన్ ఉంటుంది. వీళ్ళ ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది కదా మనకి. ఈ పర్సన్ మేబీ ఇక్కడ మిమ్మల్ని తను స్పై చేస్తూ ఉన్నట్టుగా మెసేజ్ అయితే ఉందండి. అండ్ ఈ పర్సన్కి మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి తను ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఇటు తను థర్డ్ పర్సన్ కావాలనుకుంటున్నారు. కొంతమందికి ఇక్కడ మీతో మీతో కూడా మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే విధంగా కూడా తను ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట. ఈ పర్సన్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, సరిగా నిద్రపోకపోవడము, రాత్రంతా మెలకు ఉండడం అలా చేస్తూ ఉన్నారనమాట.
అండ్ ఈ పర్సన్కి మీ మీద పొసెసివ్నెస్ కూడా ఉంటుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ పర్సన్కి మీ మీద పొసెసివ్నెస్ ఉంటుందన్నమాట. తను మీతో అవసరం తీరుగా ఉంటారండి ఈ పర్సన్. మీ మీద అన్కండిషనల్ లవ్ అనేది స్టార్టింగ్లో ఉండిందండి ఇద్దరికి. మీకు మీ పర్సన్కి, మీకు మీ పర్సన్ మీద, మీ పర్సన్కి మీ మీద అన్కండిషనల్ లవ్ అనేది స్టార్టింగ్లో ఉంది. కానీ రాను రాను ఏమైంది, ఇద్దరి మధ్యలో పొసెసివ్నెస్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఎందుకు అలా వచ్చిందంటే థర్డ్ పర్సన్ ఇద్దరి మధ్యలో రావడం వలన. ఓకే, మీ పర్సన్ మీ పర్సన్ అటు ఫోకస్ చేస్తున్నారు, మీకు చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారనమాట. మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, తనని అడ్మైర్ చేస్తూ ఉన్నారు, తనతో మీరు మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది మీరు కోరుకుంటూ ఉన్నారనమాట. కానీ థర్డ్ పర్సన్ ఫోకస్ అంతా అటు ఉంది. మేబీ ఇక్కడ ఈ పర్సన్ ఫిజికల్ అట్రాక్షన్ గురించి కూడా థర్డ్ పర్సన్ దగ్గర వెళ్ళినట్టుగా చూపిస్తుందండి. అండ్ మీరు ఈ రిలేషన్లో స్టక్ అయిపోతున్నారనమాట. ఈ రిలేషన్ నుంచి మీరు ఇంకా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారనమాట. ఇక్కడ మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారండి. ఓకే, మేబీ పర్సన్ మీకు తప్పకుండా కాంటాక్ట్ అవ్వడం లాంటిది చూపిస్తుందండి. ఇక్కడ ఆల్ సైన్స్ అయితే ఉన్నాయి. మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ వృషభం, కన్యా, మకర రాశి. ఆల్ సైన్స్ అయితే ఉన్నాయి. ఎలాంటి సైన్ వాళ్ళైనా ఈ రీడింగ్ చూసుకోవచ్చండి. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు తప్పకుండా. కాకపోతే తను థర్డ్ పర్సన్తో రిలేషన్ని ఎండ్ చేసుకుని రావడం లేదండి. ఓకే, మీరు ఈ పర్సన్కి గుర్తుకు వస్తున్నారు, మీ వాల్యూ గుర్తుకు రావడమా, ఏదైనా జరిగి ఉంటుంది తన లైఫ్లో. సో తను మళ్ళీ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. తనకి మీరు చాలా గుర్తుకు రావడము అండ్ మేబీ పర్సన్కి నైట్ టైంలో చాలా గుర్తుకొస్తారండి మీరు. ఈ మధ్యలో ఏదైనా స్వీట్ మెమొరీస్ లాంటిది ఉండొచ్చు, అదంతా తనకి గుర్తుకు రావడము అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి వస్తుందన్నమాట. ఓకే, మీకు మే మేబీ మీకు కాల్ రావడం చూపిస్తుందండి. మేబీ మీకు ఈ పర్సన్ దగ్గర నుంచి eight hours or eight days లోపల కాల్ అయితే వస్తుందన్నమాట. ఓకే, థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో ఏదో ఫిజికల్ అట్రాక్షన్తో వెళ్ళినట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందన్నమాట ఇద్దరి మధ్యలో, ఇంటిమసీ, ఫిజికల్ నీడ్ చూసి పర్సన్ అదర్ రిలేషన్ వారితో రిలేషన్ పెట్టుకున్నట్టుగా చూపిస్తుంది. అండ్ మిమ్మల్ని ఇంకా వారి లైఫ్లో మిమ్మల్ని రాకూడదు అనే విధంగా తన చుట్టూ ఒక బౌండరీస్ అనేది గీసుకొని ఉన్నారు ఈ పర్సన్. ఓకే, ఇంకా థర్డ్ పర్సన్ దగ్గరే ఉండాలి, థర్డ్ పర్సన్ దగ్గర కొంచెం మనీ బెనిఫిట్స్ ఉంటుంది అండ్ తను అనుకున్నంత మనీ అక్కడ బెనిఫిట్స్ లభిస్తుంది, ఫిజికల్ నీడ్స్ ఉంది, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అక్కడ అనే విధంగా తను తన ఆలోచన అనమాట ఈ పర్సన్. ఓకే, కొంతమందికి మీ పార్ట్నర్కి ఇక్కడ థర్డ్ పర్సన్తో మ్యారేజ్ అయినట్టుగా కూడా చూపిస్తుందండి. ఓకే, కొంతమంది మాత్రం మ్యారేజ్ అవ్వకుండానే తను థర్డ్ పర్సన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నట్టుగా చూపిస్తుంది. ఓకేనా, ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద ఫస్ట్లో ఉన్న లవ్ రాను రాను తగ్గిపోతుందండి. ఎందుకు అంటే అక్కడ లవ్ ఉంటేనే తను ఉండగలరు, కానీ ఫిజికల్ నీడ్ చూసి వెళ్తే అక్కడ ఫ్యూచర్ లైఫ్ లాంగ్ అక్కడ ఉండదండి, కమిట్మెంట్ అనేది ఉండదన్నమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ ఇక్కడ ఎప్పుడైతే అట్రాక్షన్ తగ్గిపోతుందో అప్పుడు మీరు గుర్తుకు రావడం జరుగుతుందన్నమాట. నేను ఇందాక చెప్పాను, ఇక్కడ ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారు, మీకు కాల్ చేయడం చూపిస్తుంది, మళ్ళీ ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారనమాట. మేబీ థర్డ్ పర్సన్ విషయంలో తను చాలా ర్యాష్గా మాట్లాడడం కానీ, మీరు ఇచ్చినంత వాల్యూ తను ఇవ్వకపోవడం కానీ ఏదో జరిగిందనమాట. సో అక్కడ తను ఇంకా కొంచెం బాధపడుతున్నారు, ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం లేదు. ఈ పర్సన్ మీద మీ పర్సన్ చాలా ఇన్వెస్ట్ చేశారండి, తను చాలా ప్రేమను పెంచారు. ఇక్కడ ఈ పర్సన్కి మంచి మంచి గిఫ్ట్స్ ఇవ్వడం అనమాట, చాలా బాగా చూసుకున్నారనమాట. కానీ థర్డ్ పర్సన్ మేబీ తనకి చాలా కోపం ఉండి ఉంటుంది థర్డ్ పర్సన్కి. ఓకే, దాని వలన ఇక్కడ తను ఏదో మీ పర్సన్ ఏదో అక్కడ రిలేషన్ ఎండ్ చేసుకోవాలి అనే విధంగా కూడా ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ కన్ఫ్యూజ్ అవుతున్నారండి థర్డ్ పర్సన్ దగ్గర. పర్సన్కి ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పర్సన్కి మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉన్నారు, లేదా థర్డ్ పర్సన్ అయినా మీ పర్సన్కి ఏదో మనీ హెల్ప్ చేసినట్టుగా కూడా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ థర్డ్ పర్సన్కి మంచి మంచి గిఫ్టులు ఇవ్వడము అండ్ వారి మీద చాలా ప్రేమను చూపించడము, వారితో చాలా బాగా ఉండడము అలాగనమాట. మిమ్ మిమ్మల్ని మాత్రం పట్టించుకోలేదండి. మీరు చాలా బాధపడ్డారు, ఏడ్చారు, మీకు చాలా హార్ట్ బ్రేక్ చేశారు, కానీ థర్డ్ పర్సన్ని చాలా బాగా చూసుకుంటున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ థర్డ్ పర్సన్ మీద ఎక్కువ ప్రేమను చూపిస్తే సరిపోదు కదా, థర్డ్ పర్సన్ కూడా థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ మీద అంతే అటెన్షన్ చూపించాలి కదా. సో అది లేదనమాట ఇక్కడ. ఓకే, దాని వలన ఏదో ఇంకా ఈ పర్సన్ ఏదో తను ఏదో విషయంగా బాధపడతా ఉన్నారు, ఈ రిలేషన్లో ఉండాలా లేదా వెళ్ళిపోవాలా అనే విధంగా అనమాట ఆలోచిస్తున్నారు చాలా. థర్డ్ పర్సన్తో ఉందామా లేదా ఎండ్ చేసుకుందామా, తను అనుకున్న పర్సన్ అయితే థర్డ్ పర్సన్ కాదు మీరే అనే విషయం ఈ పర్సన్కి అయితే అర్థమవుతుందండి. ఓకేనా? ఓకే అండి, ఇది మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్ అండ్ థర్డ్ పర్సన్ మీద ఉన్న ఫీలింగ్స్ అనమాట. ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి మీరు రీడింగ్ చూసే టైంకి చూస్తాం. ఓకేనా? మీరు రీడింగ్ చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి.
మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? కాంట్రాక్ట్. ఈ పర్సన్ ఏదో చెప్పాలి అనుకుంటున్నారు కానీ తను హోల్డ్ చేసుకుంటున్నారండి. ఓకే, మీ ఎనర్జీస్ మీకు మీ పర్సన్కి రీసెంట్గా ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తూ ఉండ ఉన్నట్టున్నాయండి. దాని గురించి మీరు చాలా అలసిపోతున్నారనమాట. ఈ పర్సన్ వలన మీరు చాలా విసిగిపోతున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఓకే, అండ్ మనం ఇప్పుడు ఈ person past, present, future and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది చూస్తాం. ఓకేనా? ఈ person past, present and future. Okay, future కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, అండ్ మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. ఈ కార్డ్కి మళ్ళీ క్లారిఫికేషన్ చేస్తాం. ఓకే, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ బాగున్నాయండి. పాస్ట్లో ఒకరి ఒకరు ఎలా ఉన్నారంటే మీ ప్రపంచం మీ పర్సన్, మీ ప్ర మీ పర్సన్ ప్రపంచం మీరే అనే విధంగా బతికి ఉన్నారనమాట. తర్వాత ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ జరిగి ఉంటుంది. అండ్ ప్రజెంట్ టైంలో మాత్రం ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. అండ్ మీకు మాత్రం స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా ఆలోచిస్తూ ఉండడం ఈ పర్సన్ గురించి, ఈ పర్సన్ చాలా ఎక్కువగా గుర్తుకు రావడము, నైట్ అంతా మీరు సరిగా నిద్రపోకపోవడం అయితే మీకు జరుగుతుందన్నమాట. ఫ్యూచర్ వచ్చేసరికి పర్సన్ ఒకవేళ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు అంటే అక్కడ మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లోకి రావడం చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ వచ్చేటప్పుడు మీకు ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ జరగచ్చండి. అండ్ మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా అయిపోతారు. అండ్ మీ లైఫ్లో ఎండ్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రీడింగ్ ఇది. అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజనెట్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరు I claim this positive energy అని క్లైమ్ చేసుకోండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.